సో మన యూట్యూబ్ ఛానల్లోకి మీకు స్వాగతం. సో మీకు అందరికీ నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు. సో పొద్దుగాల నుంచి నేను ట్రై చేస్తూ ఉన్నా మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్దామని చెప్పేసి, కానీ ఎక్కడ సమయం దొరకలేదు. చాలా బిజీ బిజీగా గడపడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు ఒకటో తారీఖు అయినా బ్యాంకులు ఉన్నాయి కాబట్టి ఆ బిజీ షెడ్యూల్లో ఉండడం వల్ల సో వీడియో అయితే చేయలేకపోయాను. అయితే సో మీకు అందరికీ అండ్ మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ సో నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరు అనుకున్నటువంటి ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో అవి చేరాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో మన లక్ష్యాన్ని సాధించే వరకు మనం ఎట్టి పరిస్థితులలో వెనుకడుగు వేయొద్దు. సో ఎన్నిసార్లు అయినా సో మనకు పాతకాలంలో మనం కథలు చదువుకునే ఉంటాం. గోరీ మహమ్మదో గజనీ మహమ్మదో పదిహేడు సార్లు పద్దెనిమిది సార్లు దండయాత్ర చేసిన అని చెప్పేసి. సో ఆయన కంటే ఆయన కంటే మనము పది రెట్లు ఎక్కువనే అన్నమాట. సో ఆయన పద్దెనిమిది సార్లు దండయాత్ర చేసిండు, అట్లా కాదు మనం. సో ఏదైనా విజయం కోసం మనం వంద సార్లు అయినా దండయాత్ర చేయనీకి రెడీగా ఉందాం. సో ఎక్కడ మాత్రం మనం వెనుదిరిగేటటువంటి ప్రసక్తి లేదు. మనము ఆ కొత్త సంవత్సరంలో ఏమేమి రెజల్యూషన్ తీసుకురావాలని చెప్పేసి ఒక ఇరవై నాలుగు నిమిషాల వీడియో అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇరవై నాలుగు నిమిషాల వీడియో అనేది చాలా పెద్ద వీడియోనే, కాకపోతే చాలా అంశాలు కవర్ కావాలన్నటువంటి ఉద్దేశంతో సో నా మనసులో ఉన్నటువంటి అన్ని అంశాలను క్రోడీకరించి అందులోనైతే చెప్పడం అయితే జరిగింది. సో మీకు సమయం ఉంటే సో తప్పకుండా వీడియో చూడండి, మీ లోపల చాలా మటుకైతే మార్పు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ సంవత్సరం మనం తగ్గేదేలే, కష్టపడదాం, వెనుకకు ఎట్టి పరిస్థితులలో వెళ్ళొద్దు. సో మనం అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించే క్రమంలో ముందుకు వెళ్దాం. సో క్రమశిక్షణతోటి ఉందాం. మ్యాక్సిమం అనుకున్నంత వరకు మనం ఏమైతే చదవాలనుకుంటున్నామో వాటన్నిటిని చదివేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనము ఇంకా ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా ఉండేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మళ్ళీ మీకు అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you friends.